హాయ్, నమస్తే వ్యూయర్స్. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన గౌరవనీయులు శ్రీ జి కిషన్ రెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు మరింత రాజకీయంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి హృదయపూర్వక శుభాకాంక్షలు.
శ్రీనివాస కులదైవతన్నః శ్రీనివాస పరమంధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్రాబ్జే భాగ్యలక్ష్మీ కరదల కమలే సర్వదా దానలక్ష్మీ దోర్దండే వీరలక్ష్మీ హృదయసరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ అఖిలగుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ వయసు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ అధీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాస్యోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః.
ఇటీవల జరిగిన ఎలక్షన్లలో బండి సంజయ్ కుమార్ గారు గెలిచిన సంగతి మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. గౌరవనీయులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు మరిన్ని విజయాలు సొంతం చేసుకోవాలని, బీజేపీ పార్టీని మరింత ముందుకు తీసుకొని వెళ్ళి గొప్ప గొప్ప పదవులు మీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హృదయపూర్వక శుభాకాంక్షలు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా బాధ్యతలు తీసుకుంటున్న దృశ్యాన్ని మీరు చూస్తూ ఉన్నారు. మరొక్కసారి బండి సంజయ్ కుమార్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. Please subscribe, like and share B D T V India News.